ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర సన్నగా తరిగి ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ప్లేట్ తీసుకుని వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు వేయించాలి. వీటిని మెల్లిగా ఈ ఉల్లిపాయల దాంట్లో వేసేయాలి. దీని మీద ఉప్పు వేసుకోవాలి. దీంట్లో సగం చెక్క నిమ్మకాయ పిండాలి. పిండిన తర్వాత చక్కగా కలపాలి. పైన కొద్దిగా చాట్ మసాలా వేద్దాం. టమాటా ముక్కలు పైన వేసిస్తే చక్కగా ఉంటుంది. దైవ నివేదన చేసి వడ్డిద్దాం. Thank you for watching.